రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గాన్ని అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, ఒకే జిల్లాలో ఒక పార్లమెంట్, రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించడం చాలా సాహసమని పలువురు సంఘ నాయకులు అన్నారు. రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్లో శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గాల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా సంఘీయులు సభకు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ సంక్షేమం సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన Venugopalakrishna, Rajamahendravaram M P, Y C P chief whip, city నియోజకవర్గ అభ్యర్థి మార్గాని భరత్రామ్, వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారు మాట్లాడుతూ శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గాలు అధికంగా ఉండే మూడు నియోజకవర్గాల్లో ముగ్గురికి సీట్లు కేటాయించిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రూరల్ నుంచి మంత్రి వేణుని, సిటీ నుంచి మార్గాని భరత్రామ్, పార్లమెంటుకు గూడూరి శ్రీనివాస్ను అఖండ మెజార్టీతో గెలిపించడం ద్వారా సామాజిక వర్గం పట్టు నిలిచేలా చేయడంతో పాటు భవిష్యత్తులో మరిన్ని సీట్లు కేటాయించమని అడిగేందుకు అవకాశం ఉంటుందన్నారు. అన్ని పదవుల్లో బీసీలకు అగ్రతాంబూలమిస్తున్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి మళ్లీ ఆయనను ముఖ్యమంత్రిగా చేసేందుకు శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గాలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరారు. సంఘీయులు ఐక్యంగా ముందుకు సాగి Rajahmundry parliament, rural, city assembly స్థానాల నుంచి బరిలో ఉన్న అభ్యర్థులను గెలిపించడానికి సాయశక్తులా కృషి చేయాలని కోరారు. సమావేశంలో సంఘ నాయకులు కడలి వెంకటేశ్వరరావు, గూడూరి రాధిక, పిల్లి నిర్మల, వాసంశెట్టి గంగాధర్రావు, గేడి అన్నపూర్ణరాజు, మార్గాని చంటిబాబు, ఆర్ఎస్ రావు, గెద్దాడ హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా, మైనారిటీలా పేదలు, అగ్రవర్ణాల్లో పేదల యొక్క ఆత్మగౌరవాన్ని రక్షించడం కోసం డీబీటీని తీసుకొచ్చి దాని ద్వారా డైరెక్ట్గా ఇస్తే అందులో నీ బిడ్డ శాఖ ద్వారా ఒక లక్ష ఎనభై వేల కోట్లు, ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు. ఈ ప్రభుత్వంలో పెద్ద శాఖ ఏదంటే బీసీ సంక్షేమ శాఖ అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. నేను ఒక సందర్భంలో చెప్పాను, అన్న మేము గీత వృత్తిలో వచ్చాం. గీత వృత్తిలో వచ్చిన వాళ్ళకి భార్య మూడు సార్లు తాళి పట్టుకుంటుంది. పొద్దున్న గీత గీయడానికి వెళ్ళినప్పుడు, మధ్యాహ్నం ఎడవేయటానికి వెళ్ళినప్పుడు, సాయంత్రం సందగీతకు వెళ్ళినప్పుడు. చెట్టు ఎక్కేటప్పుడు మాకు కొంత బద్ధకం ఉంటుంది, ఆ డొంకలకి క్లీన్ చేయం, అక్కడ ఉంటాయో తెలియదు పాములు. పైకెక్కేటప్పుడు తేళ్లు, జర్రులు, తాడేలు, పాములు, ఏదే జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. మా గీత బిడ్డలను చాలా మందిని ఇంజనీర్లు, డాక్టర్లని చేసినటువంటి సందర్భాల్లో మేమందరం కూడా ఎదిగాం, ఎగిరేటువంటి స్థితికి ఎదిగాం.
నియోజకవర్గం అయితే కానివ్వండి, ఈ మూడు నియోజకవర్గాల్ని కూడా మనము బంపర్ మెజారిటీతో గెలిపించుకోవడం వలన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం అందరం కూడా ఇంకా ఎన్నో సీట్లని మనం ఆశించడానికి, మనం ఇంకా ఎన్నో సీట్లని కొట్లాడి సాధించుకోవడానికి మన పిల్లలకి అటు అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, కార్పొరేటర్లుగా కానీ, లేకపోతే జెడ్పీటీసీలుగా కానీ, జెడ్పీ చైర్మన్లుగా కానీ, మేయర్లుగా కానీ వీళ్ళందరినీ కూడా రేపు భవిష్యత్తులో తయారు చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా.
ఇవాళ రాజమండ్రి యొక్క రూపురేఖలే మారిపోయినటువంటి సందర్భాన్ని ఇవాళ ఒక్క విషయం, మరి ఇవాళ మాకు చుట్టాలు చాలామంది, మరి అనేక మంది రాజమండ్రి వచ్చి ఈ రాజమండ్రి ఏమిటి ఇలా మారిపోయింది అనేటువంటి క్వశ్చన్ చేస్తుంటే ఏ సందర్భంలో ఎక్కడ ఏ రకంగా ఉన్నాయి, ఏ సుందర నందనవనంగా అయిపోయింది. వాళ్ళ కంబాల చెరువు చూస్తే కంబాల చెరువు మరి ఎప్పుడు కూడా కంపు కొట్టుకుంటూ కూర్చున్నటువంటి సందర్భంలో ఇవాళ టిక్కెట్ పెట్టి లోపలికి వెళ్లాల్సిన బ్యూటిఫుల్గా తయారు చేసినటువంటి భరతరామ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మళ్ళా ఈ మధ్యనే మళ్ళా బీసీ డిక్లరేషన్ మళ్ళా మొదలుపెట్టాడు. మళ్ళా ఎన్ని ఎన్నికలైన వెంటనే చెత్తబుట్టలో వేస్తాడు. బీసీ సాధికారత అంటే అర్థం చెప్పిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అందరినీ కూడా ప్రోత్సహిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. గతంలో ఎప్పుడు కూడా మన కులాలు పార్లమెంట్ గుమ్మాన్ని కూడా తాకలేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఒక వ్యక్తి వల్ల అంబేద్కర్, పూలే, పెరియార్ రామస్వామి వారి భావజాలం అణుచ అన్వయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మన కులస్తుల్ని పార్లమెంటుకి అత్యున్నత శాసనసభలకు పంపిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
బడుగు బలహీన వర్గాలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ఆయన ప్రాతినిధ్యం ఇచ్చి నలుగురికి మైనారిటీ నుంచి, బీసీల నుంచి, ఎస్సీల నుంచి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి గౌరవించడం జరిగింది. నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో సుమారుగా మూడు లక్షల కోట్ల రూపాయలను సంక్షేమ పథకాలుగా అనేక తొమ్మిది నవరత్నాలు ఉన్నాయి.